నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే ఏమిటి? డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నాకు నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? Two thousand twenty one four years.
Twenty one three years, four years, four running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద మన నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి, అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకొకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవి రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి, తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని అన్ని రకాల ఇంకా ఏ టు జెడ్ ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని. రైట్, సిక్స్టీన్త్కి ఆయన వచ్చేస్తారు, ధనుస్ ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడి జాగ్రత్త పడితే, పది మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
Right రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా అంటే ఇక్కడ ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన ముప్పై రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, ఏ టు జెడ్ ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ఆ మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఇంగ్లీష్ మా క్యాలెండర్ అయినప్పటికీ ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెల తెల్లవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది. ఉన్నాం
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కని కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప మహా మహా కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి అదితి అదితికి అదితి గర్భంలో ప్రవేశ అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి అదితి, సారీ సారీ అదితి. అవును,
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ ఇరవై ఐదు మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. చక్కగా సమన్వయపరిచారు, చక్కగా దాన్ని అనుసంధానం చేశారని అనుకోవచ్చు.
అన్న అన్వయించుకోవాలి, ఏది తప్పు ఉండదు, ప్రతిదాన్ని మార్చుకుందాం.
అంతే అంతే. రైట్ రైట్ సార్, మరి మొదలు పెడదామా ద్వాదశ రాశి ఫలితాలు?
తప్పకుండా తప్పకుండా.
ఇక సింహరాశి వారు, సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఈ గోచార ఫలితాలు, ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి ఒక్కసారి మీ ద్వారా?
సింహరాశి సింహలగ్నం వీళ్ళకి చూడండి, మనకి వ్యాధిపతి చంద్రుడు, వ్యయంలో కుజుడు బలహీనంగా ఉన్నాడు. అలాగే వాక్కు స్థానంలో ధనస్థానంలో కేతు, కుటుంబ స్థానంలో కేతు, పంచమంలో పంచమంలో గోచరిస్తున్నాడు. పంచమం అనగానే మనకి ప్రేమ, చదువు, పిల్లలు, ఇవన్నీ కూడా.
ప్రేమ,
అంటే మనం ఏదైనా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పిల్లలు అంటే మంచి ఎడ్యుకేషనల్ అంటే చదువుకు సంబంధించి ఎగ్జామ్స్ కూడా దగ్గరలో ఉన్నట్టున్నాయి.
వచ్చేస్తాయి, ఇంకా
ఎగ్జామ్స్ కూడా దగ్గర పడిపోతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. సహజంగానే అది సహజ భాగ్యస్థానంలో సహజ పంచమాధిపతి ఉండడం మంచి యోగాన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, బాగుంటుంది. ఎందుకంటే సహజంగానే అది మంచి స్థానం, సింహ రాశి సింహ లగ్నం అనేది అది ఆయన ఉన్న స్థానం మంచి యోగానే ఇస్తుందని చెప్పొచ్చు. అయినా సరే మనం అంటే రవి బలహీనంగా ఉంటే, ఈ బర్త్ చార్ట్లో రవి బలహీనంగా ఉంటే దాని ఎఫెక్ట్లు వీటి మీద పిల్లల మీద పడే అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయంలో అంటే వ్యక్తపరిచే విషయంలో పిల్లలతో ప్రేమ సరిగా వ్యక్తపరచకపోయినా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని మనం మార్చుకోవాలి.
అవును.
రవి కారకత్వాలు ఎక్కడైనా సరే పోటీతత్వంతో ప్రయా మనం ప్రయత్నం చేస్తున్నాము, అక్కడ ప్రేమని వ్యక్తపరచడం ద్వారా పోటీని విజయంగా మార్చుకోవచ్చు. పట్టుదలతో కాకుండా ప్రేమతో సాధించండి దేన్నైనా.
రైట్.
ఈ నెల రోజులు మనకు దక్కించుకోవాలనుకున్నదాన్ని యుద్ధంగా కాకుండా అహంకారంతో లేకపోతే అంటే రవి యొక్క కారకత్వం నేను నెంబర్ వన్ అనేది ఉన్న ఒక్కడుగు కింద కింద అడుగు ఒక్కడుగు కిందకి వేస్తే విజయం వెంటనే సొంతం అయిపోతుంది.
కింద ఈగో.
ఎందుకంటే వాక్కు స్థానంలో ధన కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఇది కుటుంబంలో కూడా తండ్రి విషయంలో కూడా తండ్రి కారకుడే కదా, అందుకని బాలేని విషయాల్ని బాగుపరచుకోవడం ద్వారా చాలా వరకు విజయాలు సాధించేయచ్చు.
Okay, right.
మనం సింహరాశి వాళ్ళు, సింహలగ్నం వాళ్ళు రవిని ఆరాధించడం ద్వారా తల్లిదండ్రులు అంటే తండ్రితో మనకి బాలేదు, దాని నుంచి మనం తండ్రి యొక్క ప్రేమను పొందగలుగుతాం. తండ్రి యొక్క ప్రేమను పొందితే ఇక్కడ జరిగేటువంటి చెడు చాలా వరకు తగ్గిపోతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం సార్. ఇండికేషన్స్ ఏమి ఉండబోతున్నాయనే చెప్పారు కాబట్టి ఇక ఆరాధన విషయం కూడా చెప్పండి. అలాగే ఏ వెజిటబుల్ ని కూడా సింహరాశి వారు ఖచ్చితంగా వాడుకోవాలి.
సహజంగా ఇక్కడ లివర్ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది, కళ్ళకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీటిలన్నింటినీ మెరుగుపరుచుకోవడానికి మనకి దొండకాయ బాగా ఉపయోగపడుతుంది. దొండకాయని విరివిగా తీసుకోవాలి. పొట్లకాయ, దొండకాయ పొట్లకాయ వీళ్ళకి అంటే గొంతు సంబంధించిన సమస్యలు, వాక్కు మీద ఉన్నాడు కదా, గొంతుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని దానికి సంబంధించి మనం దొండకాయ పొట్లకాయని కలిపి జ్యూస్గా తీసుకోవడం కానీ కర్రీగా తీసుకోవడం కానీ, అలాగే దొండకాయ ఎండు కొబ్బరి కొబ్బరిని తీసుకోవడం కానీ, కొబ్బరిలో అంటే కర్రీలా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
కర్రీ బాగుంటుంది కూడా.
అలా తీసుకోవడం చేయడం ద్వారా సమస్యల నుంచి బయటపడవచ్చు.
రైట్.
సహజంగానే ఏంటంటే వీళ్ళకు ఉండే ప్రాబ్లం అంటే చిన్నపిల్లలు ఏమైనా ఈ ఆర్టిజంతో బాధపడే వాళ్ళు ఎలా ఉంటే ఈ నెలలో మంచి గుమ్మడికాయ జ్యూస్ వాళ్ళకి తాగించడం ద్వారా పిల్లల్లో చాలా వరకు మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది. నామం, ఏ నామంతో స్వామివారిని కొలు కొలవచ్చు?
మరీచి మరీచి చాలా విశేషమైనటువంటి ఫలితం మనకి. అంటే పోషణ ఖగ ఎలా అయితే పోస్టర్ ఉంటుందో ఇది కూడా మరీచి కూడా అదే పోస్టర్లో ఉంటుంది.
మరి
చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది మరీచయే నమః. అంటే ఇంకా అర్థాలు చాలా ఉంటాయి. అంటే ఆ పేరు పెట్టడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. మిత్ర అనే కిరణం గురించి మనం మిత్ర ఆయన నమః అన్నాం. అంటే మిత్రుడు అని ఎవరంటాం?
మన ఫ్రెండ్ని, మనవాడిని
మనకి మన వాడిని, మన మనసుని దోచుకున్నవాడిని. ఇలా మరీచి అనే దానికి కూడా అర్థం ఉంటుంది. మనం ఈ పన్నెండు నామాల మీద కూడా మనం సిరీస్ చెయ్యాలి.
ఒక సిరీస్ చేద్దాం తప్పకుండా.
ఎందుకంటే ఆయన సహస్రనామాలు కూడా తెలుసుకోవాలని ఇప్పుడు నేను వేదం నేర్చుకునేది ఏంటంటే సూర్యుడి గురించి ఇంకా నిగూఢంగా ఉన్నటువంటి శాస్త్రాన్ని నేర్చుకున్నాను. ఈ అంటే ఆ మరీచి అనే పేరు ఎందుకు పెట్టారు, దానికి ఉన్న అర్థం ఏంటి, దాని వెనకాల ఉన్న ఆ పోస్టర్కు ఉన్నటువంటి అర్థం ఏంటి, ఇవన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి.
మాట్లాడుకుందాం దాని గురించి.
ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మరీచయే నమః, ఈ నామాన్ని మనం చేసుకోవచ్చు.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మి తల్లి.